నా పేరు గోదా మంజుల యాదవ్. నేను అలియాబాద్ మున్సిపాలిటీ కౌన్సిలర్గా రెండో వార్డుగా నిలబడ్డా. బీజేపీ పెద్దలకు అందరికీ నమస్కారములు. వాళ్ళ ఆధారంలోనే నిలబడ్డా. చెప్పండి.
కట్ చేయరా ఒకసారి?
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు గోదా మంజుల యాదవ్. నేను అలియాబాద్ మున్సిపాలిటీ నుండి రెండో వార్డుగా కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. నేను జ బీజేపీ నుండి పెద్దలందరికీ నమస్కారములు. మోడీ గారు ఎట్లా పనిచేసిరో ఆ విధంగా నేను చేస్తా. మా సెకండ్ వార్డు నుండి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదున్నా, కొంతమందికి డ్రైనేజ్ ప్రాబ్లం చెప్తురు, వాటర్ ప్రాబ్లం చెప్తురు, పింఛన్ వస్తలేదని చెప్తురు, ఇల్లు వస్తలేవని చెప్తురు. మేము మమ్మల్ని కానీ గెలిపిస్తే మేము అందరి ప్రాబ్లం చేస్తాము. మీ అందరికీ ధన్యవాదాలు. మమ్మల్ని గెలిపిస్తే మేము పనిచేస్తాము. అవకాశం ఇవ్వండి.
జై శ్రీరామ్. నా పేరు కవితారెడ్డి పోరెడ్డి. నేను జిల్లా కౌన్సిల్ మెంబర్. నేను బీజేపీ ప్రచారం భాగస్వామ్యం అవుదామని స్వచ్ఛందంగా రావడం జరిగింది ఈ రెండవ వార్డు తుర్కపల్లి విలేజ్కి. కానీ నేను ఆరు రోజుల నుంచి నేను ప్రచారంలో పాల్గొంటున్నాను. ప్రతి ఒక్కరూ మార్పు రావాలనే ఆలోచన ప్రజలందరికీ వచ్చింది. ముందున్న పాలన పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పాలన ఉంది, కానీ ఎటువంటిది కానీ ఏది కానీ మనకి యూస్ కాలేదు. వాళ్ళని గెలిపించుకున్నాం, అనవసరంగా గెలిపించుకున్నాం అనేది ప్రజలు బాధపడుతున్నారు. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆరు హామీలు ఇచ్చిర్రు. ఉచిత హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి వాళ్ళకి ఏదో చేసి వాళ్ళని గెలిపించుకొని గద్దెనెక్కిర్రు. కానీ ఏ ఒక్క ఇప్పటి వరకు వాళ్ళు వచ్చిన దాఖలు లేవని చెప్పి ప్రతి ఒక్కరు వాపోతున్నారు. ప్రజలందరూ అలర్ట్గా ఉన్నారు. బీజేపీకి సపోర్ట్ చేస్తాము. మోడీ గారు అయితే ఎట్లయితే మనకు పని చేసి పెడుతున్నారో, మన దేశం కోసం ధర్మం కోసం తను ఎలాగైతే చేస్తున్నారో ఇక్కడ కూడా మాకు మార్పు రావాలి. మా విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క డ్రైనేజ్ కావచ్చు, పింఛన్లు కావచ్చు, వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. అవన్నీ జరగాలంటే చదువుకున్న వ్యక్తులకు, అనుభవం ఉన్న వ్యక్తులకి ఏదైతే ఉందో వాళ్ళకి మేము ఓటేసి గెలిపించుకుంటాము అనే అవగాహన ప్రతి ఒక్కరికి వచ్చింది. చాలా పాజిటివ్గా ఉన్నారు ప్రజలైతే, చాలా పాజిటివ్గా అంటే పాజిటివ్గా ఉన్నారు. వీళ్ళకి ఇస్తే అవకాశం అనేది మేము ఇస్తే మా ఊరు బాగుపడుతుంది, మా పిల్లలు బాగుపడతారు, మా కుటుంబం బాగుపడతారు అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఈ తుర్కపల్లిలో రెండో వార్డులో బీజేపీ జెండానే ఎగరబోతుంది. ఖచ్చితంగా గెలుస్తాం. జై బీజేపీ, జై బీజేపీ.
నా పేరు జి సిరిసిల్ల యాదవ్. రెండవ వారి నుంచి అభ్యర్థిగా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాము. ఈ ఇంతకుముందు అభ్యర్థి కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. దాన్ని బట్టి మేము రెండో వార్డుకు మద్దతు ఇస్తున్నాము. జి జి మంజుల యాదవ్ గారికి సపోర్ట్ చేస్తున్నాం మేము.
ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ప్రచారం ఎట్లా జరుగుతుంది చెప్పండి.
ప్రచారం మాత్రం బాగున్నది. డ్రైనేజ్ సమస్య ఉంది, కరెంట్ సమస్య ఉంది, వాటర్ సమస్య ఉన్నది. దాని మీద పోరాడుతున్నాము. మేము గెలిస్తే మాత్రం ప్రజలకు అందుబాటులోకి పోయి ఇంటింటికి పోయి డోర్ డోర్కి పోయి చెప్పే ప్రాబ్లం అన్ని సాల్వ్ చేస్తామని వాళ్ళకు ప్రచారం చేస్తున్నాం మేము.
మమ్మల్ని కానీ గెలిపిస్తే మీకు ఉన్న ప్రాబ్లంలు అన్నీ మేము క్లియర్ చేస్తాం. మనకు ఎంపీ ఇక్కడనే రాజేంద్ర సార్ ఉన్నారు, అన్నీ చేస్తాము. వాళ్ళని గెలిపించాలి. ధన్యవాదాలు.
డ్రైనేజ్ సమస్యలు చెప్పు.
ముసలోళ్ళకి పింఛన్ రావడం లేదంటారు, కొంతమందికి ఇల్లు లేవని చెప్తారు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, వాటర్ వస్తలేవు అంటారు. మమ్మల్ని కానీ గెలిపిస్తే మాత్రం మేము హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ కంప్లీట్ చేస్తాము. అంతే.
ఈటల రాజేందర్ గారు.
ఈటల రాజేందర్ గారు ఇక్కడనే ఉంటారు, ఆయన ఆధ్వర్యంలో అన్నీ చేస్తాం.